కల్తీ మద్యం దొరికింది మీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి టీడీపీ ఇన్ఛార్జికి సంబంధించినటువంటి ఫ్యాక్టరీ దొరికింది. వ్యక్తిగతంగా ఈ యొక్క వ్యవహారాన్ని కొనసాగిస్తూ గుట్టు చప్పుడు కాకుండా జరగడానికి ప్రభుత్వంలో ఉన్నటువంటి షాపుల్ని ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పి ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నటువంటి ఉద్యోగస్తుల్ని తొలగించేసి వీళ్ల బినామీ ఉద్యోగుల్ని పెట్టుకొని అది ఒక స్కామ్ లాగా, కుటీర పరిశ్రమ లాగా కుప్పలు తెప్పలుగా లక్షల బాటిల్ దొరికాయి అన్ని చోట్ల కలిపి.
ఓకే.
వారు నంబర్ కూడా 3 సార్లు 3 తప్పుడు నంబర్లు చెప్పారు.
ఓకే.
ఒక్కడ దొరికింది 27,224 మద్యం బాటిల్ దొరికినట్టుగా ఎక్సైజ్ శాఖ వివరించింది.
ఓకే.
అక్కడ మద్యం బాటిళ్లతో పాటు అక్కడ నింపున్నటువంటి డబ్బాలు దొరికాయి. అన్నిటికంటే ఇంపార్టెంట్ గా ఇది ఒక్క చోట దొరకలేదండి.
ఓకే.
ఇబ్రహీంపట్నం, అలాగే ములకల చెరువు, అనకాపల్లి జిల్లా పరవాడ, అమలాపురం, పాలకొల్లు, రేపల్లి, నెల్లూరు, అన్ని చోట్ల కలిపి లక్షల బాటిళ్లు దొరికాయి. అంటే ఇది కానీ ఒక వ్యక్తి చేసే వ్యాపారం అయితే సార్ ఖచ్చితంగా ఒక చోట దొరుకుతుంది.
ఓకే.
ఇది ఒక వ్యవస్థ చేసే వ్యాపారం కాబట్టి చంద్రబాబు నాయుడు గారి బినామీ గ్యాంగ్, బి గ్యాంగ్ నిర్వహిస్తున్నటువంటి వ్యాపారం కాబట్టి రాష్ట్ర నలుమూలల వీళ్ళు డిస్ట్రిబ్యూటర్ లాగా తయారయ్యి తయారీ వీళ్లే చేస్తారు, మద్యాన్ని సప్లై వీళ్లే చేస్తారు, అమ్మకాలు వీళ్లే చేస్తారు.
ఓకే. ఓకే. ఓకే.
ఈ అమ్మకాలు అధికంగా జరగడం కోసం బెల్ట్ షాపులు, పర్మిట్ రూమ్లు.
ఓకే. అంటే ఇది.